కొడిమ్యాల మండల కేంద్రంలో ఆదివారం రోజున వినాయక నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి అవగాహన కార్యక్రమం సూచనలు ఇవ్వడానికి మాల్యాల ఎస్ఐ రవి, కొడిమ్యాల ఎస్ఐ సందీప్ కుమార్ ఏర్పాటు చేసిన మున్నూరు కాపు సంఘ ఫంక్షన్ హాల్ హాజరు. ఆయన అనంతరం తాను మాట్లాడుతూ సమస్త కొడిమ్యాల మండలంలో ప్రతి ఒక్క వినాయక మండపం వాళ్ళు ఆన్లైన్ లో నమోదు చేసుకోవాలని, వినాయక నవరాత్రి నిర్వాహకుల మండపం ఇద్దరు ఆర్గనైజర్ల పేరు నమోదు చేసుకోవాలని, మండపంలో ఎప్పుడూ ఇద్దరు ముగ్గురు ఉండాలని, రాత్రిపూట యానిమల్స్ వచ్చే అవకాశం ఉందని, ముఖ్యంగా డీజిల్ వాడొద్దని, వినాయకుని షెడ్లు వేసేటప్పుడు కానీ వినాయకుని తీసుకు తెచ్చేటప్పుడు కానీ కరెంటు వైర్లు చూసుకోవాలని, ఎక్కడైనా గుంతలు ఉన్నట్లయితే వాటిని పూర్తి చేయాలని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు సూచించారు. కరెంటు డిపార్ట్మెంట్ ఏఈ రఘునాథ్ మాట్లాడుతూ వినాయక మండపాల వైర్ల కింద వేసుకోవద్దని, కరెంటు వైర్లకు మాకు ఇన్ఫర్మేషన్ అట్లు ఇచ్చినట్లయితే సర్వీస్ వైర్ స్తంభం దగ్గర మీద చుట్టిస్తామని, అగమయాత్ర చేసే వాళ్ళు ముందే చెప్తే ఆ యాత్రతో ఒక కరెంట్ ఎంప్లాయ్ ఉంచుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది, కరెంట్ డిపార్ట్మెంట్ సిబ్బంది, వివిధ గ్రామాల నుంచి వచ్చిన వినాయక మండపాల ఆర్గనైజర్లు తగు జాగ్రత్తలు, తగు సలహాలు, తగు సూచనలు విన్నారు.
అందరు కూర్చోండి. గురించి వివరిస్తారు. ముందుగా మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ మీకు మెయిన్గా మనకు డిస్టర్బెన్స్ అయ్యేదే కరెంట్ లైన్ దగ్గర. దానికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ మన గౌరవ ఏఈ కొడిమ్యాల గారు మీ మీకు చెప్తారు. ఆ తర్వాత సిఐ సార్ వచ్చినాక మాట్లాడతారు. ఆ లోపు మీ సమయాన్ని వృధా చేయడం ఇష్టం లేక ఏఈ గారిని తీసుకోవాల్సిన తగు జాగ్రత్తల గురించి తెల్ తెలపవలసిందిగా కోరుతున్నాను.
ఎంతో సంతోషంగా చేసుకుంటాము. ఈ సంతోషం మంచిగా ఉండాలంటే కొంచెం విద్యుత్తుని చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్యలో మనం ఒక గత రెండు నెలల నుంచి చూస్తున్నాము, మన కోరుట్లలో కానీ hyderabad లో కానీ ఈ మన ఊరేగింపులో రెండు మూడు పెద్ద యాక్సిడెంట్లు అయినాయి. వాటి వల్ల ప్రాణ నష్టం కూడా జరిగింది. అందుగురించే మా డిపార్ట్మెంట్ గురించి మేము తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కొద్దిగా చెప్పడానికి వచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే ఈ వినాయక మండపాలు లైన్ల కింద వేయకండి, కొంచెం పక్కకు కానీ. ఇక్కడ నిన్న కొంతమంది ఏం చేశారంటే కరెక్ట్ లెవెన్ కేవీ లైన్ కిందనే పెద్ద ఐరన్ పైపులు పెట్టి మండపం వేశారు. అది ఒక మనకు ఒక వన్ మీటర్ నుంచి కూడా మనకి ఇండక్షన్ వస్తుంది. అంటే వన్ మీటర్ తాకకుండా కూడా మనకు షాకు తగిలే ప్రమాదం ఉంటుంది. కాబట్టి లైన్ల కింద మనం మండపాలు వేయకండి. అదేవిధంగా మీకు కావాల్సిన విద్యుత్తును మేమే ఇస్తాం. మా లైన్మెన్ కానీ లేకుంటే లోకల్ జేఎల్ఎం చెప్తే మంచి సర్వీస్ వైర్ తీసుకొచ్చుకుంటే లైన్ పైన చుట్టేస్తాం మేమే గట్టిగా. అందుకంటే లూజ్ లైన్ ఉండటం వల్ల మనకు షాక్ వచ్చే తర్వాత మీ ఆంప్లిఫైర్లు ఖరాబ్ అవుతాయి, ఆ లైట్లు కూడా ఖరాబ్ అవుతాయి. మేమే చెప్తే మేము సర్వీస్ వైరు పైన చుట్టేస్తాం. అదేవిధంగా లాస్ట్ రోజు నిమజ్జనం రోజు కానీ ఆగమనం రోజు కానీ వచ్చేటప్పుడు మాకు ఇన్ఫార్మ్ చేస్తే మీ వెంబడి మా సిబ్బంది ఎవరో ఒకరు ఉంటారు. అంటే ఆ లైన్ ఎట్లాంటి లైను, పెద్ద లైనా, థర్టీ కేవీ లైనా, లెవెన్ కేవీ లైనా,
ద్వారా ఎంట్రీ చేసుకోవాలి. దీనివల్ల మెయిన్గా మాకు తెలిసేది ఏంటంటే మన మండలంలో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, అది ఏ రోజు నిమజ్జనం అవుతుంది, దాని యొక్క ఆర్గనైజర్స్ ఎవరు, ఈ యొక్క విషయం మేము తెలుసుకోవడానికే మీతో ఆన్లైన్ చేపిస్తున్నాం. మళ్ళీ డైలీ కూడా మీ వినాయకుడు మాకు ఆన్లైన్ అయితే డైలీ మాకు చెకింగ్ వస్తూ ఉంటుంది. మేము నైట్ టైంలో మీరు పడుకున్నప్పుడు వినాయక మండపం దగ్గరికి వచ్చి మేము ఆన్లైన్లో చెక్ చేస్తాం. ఎందుకంటే ఈ మనకు తెలుసు ఇది చాలా మన తెలంగాణలోనే కావచ్చు, ఇండియాలోనే కావచ్చు చాలా ముఖ్యమైన పండుగ. ఇంత పెద్ద పండుగ ఎన్ని రోజులు జరిగే పండుగ వేరే ఏది లేకపోవచ్చు. ఇందులో ముఖ్యంగా యూత్ ప్రధానంగా భాగస్వామ్యం అవుతారు. మీరు పడుకున్న టైంలో ఏంటంటే ఎవరైనా వచ్చి వేరే వాళ్ళు వచ్చి ఆ లడ్డును లేదంటే దేనన్నా డిస్టర్బ్ చేసే అవకాశం ఉంది. ఆడ ఉండిని ఎత్తుకపోయే సంఘటనలు కూడా జరుగుతాయి. సో ఖచ్చితంగా వినాయక మండపం దగ్గర డైలీ ఒక ముగ్గురు నలుగురు కంపల్సరీ పడుకోవాలి. ఏ వేరే వాళ్ళు ఎవరైనా వస్తున్నారా, మన వినాయకుని దగ్గరికి వచ్చి ఏమైనా డిస్టర్బ్ చేస్తున్నారా, అవన్నీ మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. ప్లస్ ఈ దొంగతనాలు లాంటివి ఏమీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఫస్ట్ మీది, ఆ తర్వాత మాది. మండపం దగ్గర మీరు కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే నూట ముప్పై నూట నలభై మండపాలు అవుతాయి మన కొడిమ్యాల మండలంలో. కానీ మేము నూట ముప్పై మంది లేము, నూట నలభై మంది లేము. కనీసం తిప్పి తిప్పి కొడితే ఇప్పుడు గణేష్ నిమజ్జనం అయ్యే రోజులు మీకు ముగ్గురు నలుగురు కంటే ఎక్కువ కనిపించరు కానిస్టేబుల్. సో మీరే జాగ్రత్త చూసుకోవాలి. ఈ ఆగమనం టైంలో ఇప్పుడు మనకు మెయిన్గా ఈ అంగడి బజార్ ఏరియాలో కొంచెం వైర్లు అనేటివి కిందికి ఉంటాయి. సో మేమందరం కూడా ఆలోచించేది మీ యొక్క సేఫ్టీ గురించే. దేవుణ్ణి ఎక్కడైనా పెట్టి అంటే ఆరాధించవచ్చు, కానీ ఇప్పుడు మళ్ళీ దానిలో మీ ఆ పొజిషన్ టైంలో మీకు ఎవరికైనా ఏమైనా అయినా కూడా ఆ యొక్క భర్తీని ఎవరు పూరించలేరు. ముఖ్యంగా మీ ఫ్యామిలీకి ఏముంది, మేము జనరల్గా ఎవరైనా ఒక్కరోజు వచ్చి అయ్యో పాపం ఇట్లయినా అంటారు, కానీ తెల్లారు ఎవరు రాడు అయ్యో పాపం అన్నాడు. సో మీ ఫ్యామిలీ అనేది మీకు ఏమైనా అయితే మోస్ట్ ఎఫెక్టెడ్ కాబట్టి ఫస్ట్ మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి. వినాయక చవితి టైంలో మీరు అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఎంజాయ్ చేయండి, యాజ్ వెల్ యాజ్ జాగ్రత్తలు కూడా తీసుకోండి. నిమజ్జనం టైంలో కూడా మేము ఎవరం ఉండం ఫోర్సు. ఇప్పుడు సపోజ్ చెప్తున్నా, ఒక కుటుంబంలో ఒక పెద్ద ఉంటాడు, నాన్న ఉంటాడు. నాన్న ఉన్నప్పుడు ఆ కొడుకు అంత వెయిట్ పడదు, పని చేసిన వాళ్ళకు వెయిట్ ఏం పడదు. ఏదైనా ఉంటే మా నాన్న చూసుకుంటారులే అది ఇది అనుకుంటారు. ఇప్పుడు నిమజ్జనం టైంలో కూడా అంతే, మేము ఉన్నామనుకో ఏదైనా చిన్న గొడవ అయినా కానీ మేము వచ్చి ఆపగలుగుతాం, నేను చూసుకోగలుగుతా. ఏదైనా చిన్నదైనా కూడా వాళ్ళకు వీళ్ళకు సర్ది చెప్పి పంపగలుగుతా. కాకపోతే ఈసారి నిమజ్జనం టైంలో దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడ నేను ఉండను. సో నేను లేనప్పుడు మీరే ఎక్కువ కేర్ తీసుకోవాలి. ఏమైనా అయినప్పుడు కూడా మేనేజ్ చేయడానికి నేను ఉండా. అప్పుడు తెల్లారి అది ఇంకా ఎక్కువ అవుతుంది, గొడవ గొడవ ఎక్కువ అవుతుంది, అది కేసు వరకు దారి తీస్తుంది. నెక్స్ట్ వినాయక చవితి వచ్చినా ఆ కేసు వదలదు, ఇంకో పది వినాయక చవితి వచ్చినా మీరు కోర్టు చుట్టూ అటు చుట్టూ తిరగాల్సి వస్తుంది. సో
ఎప్పుడైతే మండపాన్ని ప్రతిష్ఠించాలని, గణేష్ విగ్రహాన్ని పెట్టాలని నిర్ణయించుకుంటారో, ఆ నిర్ణయించుకున్నప్పుడు మీ కమిటీ మెంబర్స్ అందరితోటి ఒకటి ప్రతిజ్ఞ చేసుకోండి. ఎటువంటి విఘ్నాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా అయిపోవాలని, దాంట్లో మీరు ఎవరెవరైతే ఆర్గనైజింగ్ కమిటీ మెంబర్స్ ఉంటారో ఎటువంటి చర్యలు ప్రశాంతంగా అయిపోవాలి, ఎటువంటి ఇన్సిడెంట్స్ జరగవద్దని ముందే ఒక ఆలోచనకు వస్తే ఏంటంటే అదొకటి మీకు మేల్కొల్పు లాగా ఉంటుంది. రేపు పొద్దున ఆ ప్రాసెస్లో ఆ పదకొండు రోజుల సమయంలో కూడా మీరు ఎప్పుడు అలర్ట్గా ఉంటారు. మీరు చూస్తున్నారు hyderabad లో కానీ, మొన్న రీసెంట్గా కోరుట్లలో కానీ ఈ ఎలక్ట్రిక్ లైన్ ట్రాన్స్పోర్టేషన్లో భాగంగా ఎలక్ట్రిక్ లైన్స్ తగలడమో, లేకపోతే చిన్న యాక్సిడెంట్స్ అవ్వడమో, ఏదో విధంగా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే గణేష్ విగ్రహాన్ని ఎప్పుడైతే మీ మండపానికి తీసుకొచ్చే క్రమంలో వీలైనన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కడ కూడా ఎలక్ట్రిక్ లైన్స్ ఉన్నా ఇంకేదైనా డిస్టర్బెన్సెస్ ఉన్నా కానీ వాటిని ముందే క్లియర్ చేసుకుంటూ అన్ని రకాల జాగ్రత్తలతో మాత్రమే తీసుకొని రండి. ఇప్పుడు మీరు అంతా చేసేది ఎందుకు? ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగిపోవాలనే కదా. సో అది ఎప్పుడు సాధ్యమవుతుంది అంటే మీరు ఎప్పుడైతే జాగ్రత్తగా అలర్ట్గా ఉంటారో అప్పుడే సాధ్యమవుతుంది. కొంచెం కేర్లెస్గా బిహేవ్ చేసినా అక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరగడానికి స్కోప్ ఉంటుంది. ప్లస్ ఆ గణేష్ ఏదైతే అక్కడ ప్రతిష్ఠించే ఆ పదకొండు రోజులు కూడా ఖచ్చితంగా ఎవరో ఒకరు నైట్ టైంలో ప్రజెన్స్ ఉండాల్సిందే ఆ మండపం దగ్గర. ఎందుకంటే ఆల్రెడీ గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఎవరు లేకపోవడం వల్ల ఏదైనా యానిమల్స్ రావడం కానీ, దాన్ని డిస్టర్బ్ చేయడం కానీ, అక్కడ ఏదైనా వేరే ఏదైనా ఎక్స్క్రీట్ లాంటివి పడేయడం కానీ.